Welcome back to Telugu Blackboard YouTube channel. మనం లాస్ట్ వీడియోలో అనుకున్నట్టు పార్ట్ 2ని ఈ వీడియోలో కంటిన్యూ చేద్దాం. కొన్ని ఎలిమెంట్స్ని ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో చదువుకున్నాం. అవి ఒకటి లైన్ అండ్ shape, ఫామ్. ఈ మూడింటిని మనం దాంట్లో తెలుసుకున్నాం. ఆ మూడు కూడా చాలా ఇంపార్టెంట్ ఒక డిజైన్ క్రియేట్ చేయాలి అని అంటే. లైన్ ఇంపార్టెంటే, shape ఇంపార్టెంటే, షేప్స్ని కలిపితే వచ్చే ఫామ్ కూడా ఇంపార్టెంటే. సో అవి కాకుండా ఇంకా మిగిలిన ఎలిమెంట్స్ ఏంటి, అవి డిజైన్ చేయడానికి ఎట్లా యూజ్ అవుతాయి, ఈ పార్ట్ 2 వీడియోలో చూద్దాం. space, స్థలం. దీన్ని డిఫైన్ చేయాలంటే ఎట్లా డిఫైన్ చేస్తాం? వస్తువుల మధ్య, లేదంటే వస్తువుల చుట్టూ, లేదా వస్తువు లోపల ఉన్న ప్రాంతాన్ని స్థలం అని అంటాం. ఈ space అనేది ఆబ్జెక్ట్స్ మధ్యలో ఉండొచ్చు, లేదంటే ఆబ్జెక్ట్ చుట్టూ ఉండొచ్చు, ఆబ్జెక్ట్ లోపల కూడా ఉండొచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది ఒక డిజైన్ పర్ఫెక్ట్గా రావాలంటే. ఈ స్థలం అగైన్ రెండు రకాలు, ఒకటి negative space అంటాం, ఒకటి positive space అని అంటాం. positive space అనేది ఒరిజినల్ డిజైన్ ఏ shape అయితే ఉంటుందో ఆ షేప్లో ఆక్యుపై చేసిన స్పేస్ని positive space అని అంటాం. సపోజ్ ఒక ప్లెయిన్ సర్ఫేస్ మీద ఒక హ్యాండ్ సింబల్ ఉంది, ఆ హ్యాండ్ షేప్ను వచ్చేసి positive space అని అంటాం. ఆ హ్యాండ్ షేప్కి చుట్టూ ఉన్న ప్రాంతాన్ని negative space అని అంటాం. ఒక డిజైన్లో ఆబ్జెక్ట్, ఒరిజినల్ ఆబ్జెక్ట్ ఏ షేప్లోనైతే ఉంటుందో దాన్ని space అని అంటాం. ఆ ఆబ్జెక్ట్ లోపల ఉన్న ఫ్రీ స్పేస్ని కానీ, ఆబ్జెక్ట్ చుట్టూ ఉన్న ఫ్రీ స్పేస్ని కానీ negative space అని అంటాం. ఒక డిజైన్లో ఆబ్జెక్ట్ ఏ షేప్లో ఉంటుందో ఆ షేప్ని positive space అని అంటాం. ఆ ఆబ్జెక్ట్ లోపల ఉన్న ఫ్రీ స్పేస్ని కానీ, ఆ ఆబ్జెక్ట్స్ మధ్యలో ఉన్న ఫ్రీ స్పేస్ని కానీ, ఆ ఆబ్జెక్ట్ చుట్టూ ఉన్న ఫ్రీ స్పేస్ని కానీ దాన్ని negative space అని అంటాం. ఇట్లాగా ఈ space కూడా చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది డిజైన్ మీద. మోనోక్రోమ్ కలర్స్ అని అంటాం. అంటే ఒకటో రెండో కలర్స్ని యూజ్ చేసి ఒక డిజైన్ చేసినప్పుడు ఈ space అనేది చాలా ఇంపార్టెంట్ ఆ డిజైన్ని ఐడెంటిఫై చేయడానికి. కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం స్పేస్కి సంబంధించినవి. సో ఫస్ట్ డిజైన్ చూస్తే ప్లెయిన్ కలర్స్ ఉన్నాయి, ఒక shape మాత్రమే ఉంది. ఆ ప్లెయిన్ సర్ఫేస్ మీద వైట్ కలర్ shape ఒకటి డ్రా చేసి ఉంది చూడండి, దాన్ని positive space అని అంటాం. సో రిమైనింగ్ ఏదైతే ఎల్లో కలర్లో ఉందో దాన్ని negative space అని అంటాం. ఆ వైట్ స్పేస్కి ఆ ఇంపార్టెన్స్ రావాలి అని అంటే ఈ చుట్టూ ఉన్న ఈ ఖాళీ ప్లేస్ అనేది చాలా ఇంపార్టెంట్. అట్లాగే నేను ఇందాక చెప్పినట్టు ఒక బ్లూ సర్ఫేస్ ఉంది ఇక్కడ, దాని మీద హ్యాండ్ సింబల్ ఉంది. ఈ హ్యాండ్ సింబల్కి సంబంధించిన shape ఏదైతే ఉందో దాన్ని positive space అని అంటాం. దాని చుట్టూన్న బ్లూ కలర్ space ఏదైతే ఉందో దాన్ని negative space అని అంటాం.
అట్లాగే జీప్ అనే ఒక అడ్వర్టైజ్మెంట్ తీసుకుంటే దానికి ఒక సపరేట్ shape ఉంది. ఆ shape ఆక్యుపై చేసిన space ని positive space అంటాం. దాని చుట్టూన్న ఎంప్టీ space ని negative space అని అంటాం. సో positive space ఎంత ఇంపార్టెంటో డిజైన్లో negative space కూడా అంతే ఇంపార్టెంట్. అది ఎట్లా చూద్దాం. ఇక్కడ చూస్తే బ్లాక్ కలర్లో కొన్ని షేప్స్ ఉన్నాయి, వైట్ కలర్లో కొన్ని షేప్స్ ఉన్నాయి. సో ఫస్ట్ డిజైన్ చూస్తే రెండు ఫేసెస్ ఏవైతే ఉన్నాయో బ్లాక్ కలర్ ఫిల్ అయి ఉన్నాయి, వాటి మధ్యలో ఒకటి వైట్ కలర్ ప్యాచ్ ఉంది. వైట్ కలర్ ప్యాచ్ అనేది లేకపోతే ఈ రెండు ఆబ్జెక్ట్స్ అనేవి, అంటే ఈ రెండు షేప్స్ అనేవి క్లియర్గా నీకు కనపడవు. సో ఈ మెయిన్ shape ఏదైతే ఉందో అది ఎంత ఇంపార్టెంటో వాటి రెండింటి మధ్యలో ఉన్న వైట్ space కూడా అంతే ఇంపార్టెంట్. దీన్ని negative space అంటాం, వైట్ కలర్ని negative space అంటాం. అదే shape ఏదైతే ఉందో దాన్ని, బ్లాక్ కలర్ shape ఏదైతే ఉందో దాన్ని positive space అని అంటాం. అట్లాగే second design and third design. So నాకు తెలిసి మీకు అర్థమై ఉంటుంది space అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది. ఆబ్జెక్ట్స్ చుట్టూ, ఆబ్జెక్ట్ లోపల, ఆబ్జెక్ట్స్ మధ్యన ఈ space అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఒక డిజైన్ పర్ఫెక్ట్గా రావాలి అని అంటే. Next colour. ఏ డిజైన్ తీసుకున్నా, ఎన్ని ఎలిమెంట్స్ని ఇంక్లూడ్ చేసినా కలర్ అనే ఎలిమెంట్ ఒకటి యాడ్ అయింది అని అంటే ఆ డిజైన్ షేపే మారిపోతుంది. ఆ డిజైన్కి చాలా అట్రాక్ట్ అయిపోతారు, ఆ డిజైన్కి చాలా అట్రాక్ట్ అయిపోతారు రంగు, కలర్ అనే ఎలిమెంట్ని యాడ్ చేయడం వల్ల. ఒక నార్మల్ రెక్టాంగిల్ తీసుకోండి, అంత ఇంపాక్ట్ ఉండకపోవచ్చు. దానికి ఒక కలర్ని ఫిల్ చేయండి. ఒక ఆబ్జెక్ట్ని తీసుకోండి, దానికి ఒక కలర్ని అప్లై చేయండి. ఒక లైన్ తీసుకోండి, దానికి ఒక రెండు కలర్లని యాడ్ చేయండి. సో కలర్కి ముందు, కలర్ తర్వాత మీకే తెలిసిపోతుంది కలర్ ఇంపార్టెన్స్ ఏంటి డిజైన్లో అనేది. సో మరి కలర్ అంటే ఏంటి? It is just a reflection of light. It is just a reflection of light. మళ్ళీ మీరు ఫిజిక్స్లో చదువుకునే ఉంటారు. ఒక స్పెక్ట్రమ్ నుంచి ఒక వైట్ కలర్ రేని మనం పంపిస్తే విబ్జిఆర్ అనే కలర్స్ ఏర్పడతాయి. అంటే ఆ విబ్జిఆర్ అనే కలర్స్ అన్నీ కలిస్తే తప్ప మనకి వైట్ కలర్ కనపడట్లేదు. సో ప్రతి ఆబ్జెక్ట్ కొన్ని కలర్స్ని అబ్జర్వ్ చేసుకొని ఇంకో కొన్ని కలర్స్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. ఆ రిఫ్లెక్ట్ చేసే కలరే మనకి ఆ ఆబ్జెక్ట్ కలర్గా కనిపిస్తుంది అనమాట. అందుకే the amount of light reflected of an object is colour. ఒక వస్తువు ఏ కలర్ని అయితే రిఫ్లెక్ట్ చేస్తుందో ఆ వస్తువు ఆ కలర్లో మనకు కనిపిస్తుంది అనమాట. సో కలర్లో లైట్ అనేది చాలా ఇంపార్టెంట్. లైట్ లేకపోతే నీకు రిఫ్లెక్షన్ ఉండదు, రిఫ్లెక్షన్ లేకపోతే నీకు ఆ ఆబ్జెక్ట్ ఏ కలర్లో ఉందో కూడా తెలియదు. సో కలర్లో లైట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కలర్లో మళ్ళీ మూడు పారామీటర్స్ ఉంటాయి, మూడు ఇంపార్టెంట్ విషయాలు ఉంటాయి. ఒకటేమో hue అంటాం, ఒకటి saturation అంటాం, ఒకటేమో value అని అంటాం. hue అనేది original colour. For example that red colour అనేది తీసుకుంటే రెడ్ అనేది hue, అంటే ఒరిజినల్ కలర్ ఏదైతే ఉందో దాన్ని hue అని అంటాం. saturation అంటే ఏంటి, మళ్ళీ value అంటే ఏంటి, ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ పారామీటర్స్ రంగులో. అంటే అది ఎంత డార్క్ ఉంది, అది ఎంత లైట్ ఉంది. ఒక కలర్లో ఆ కలర్ value నుంచి ఎంత డార్క్ అవుతుంది అని చెప్పేదే saturation. ఏదన్నా ఒక కలర్ని తీసుకొని ఆ కలర్ నుంచి ఎంత లైట్ అవుతుంది అని చెప్పేదే value రేంజ్ అనమాట. సో ఈ value రేంజ్ అనేది ఆ colour నుంచి ఎంతవరకు లైట్ అవుతుంది, ఎంత లైట్ కావాలి, ఎంత colour కావాలి అనేది డిఫైన్ చేసేది value. అదే saturation అనేది ఎట్లా హెల్ప్ చేస్తుంది, ఆ colour నుంచి ఎంత డార్క్ colour కావాలి అనేది టువర్డ్స్ డార్క్ అంటే డార్క్ సైడ్ చూపించేదాన్ని saturation అని అంటాం. సో ఇట్లాగా ఒక కలర్ని తీసుకుంటే అది లైట్ కలరా డార్క్ కలరా అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అవి రెండు కూడా డార్కా లైటా అనేది based on saturation and value అనే పారామీటర్స్ మీద డిపెండ్ అయి ఉంటాయన్నమాట. సో మరి ఈ కలర్స్ని ఎట్లా చూస్ చేసుకోవాలి, ఏ colour ఎంత ఇంపాక్ట్ చూపిస్తుంది అనేది colour వీల్లో మనం చాలా చక్కగా చూడొచ్చు. colour వీల్ని తీసుకుంటే colour వీల్లో కొన్ని కలర్స్ ఉంటాయి. కలర్స్ అన్ని కూడా ఒకదాని పక్కన ఒకటి అరేంజ్ అయి ఉంటాయి. అక్కడ ఈజీగా మనకు అర్థమైపోతుంది ఏ colour ఎంత ఇంపాక్ట్ చూపిస్తుంది, ఏ కలర్ని ఏ colour కాంబినేషన్లో తీసుకోవాలనేది. colour wheel అనేది చాలా ఇంపార్టెంట్ కలర్స్ని డిసైడ్ చేయడంలో. నెక్స్ట్ స్లైడ్ చూద్దాం. ఇక్కడికి వస్తే hue, saturation అండ్ value అర్థం కావాలి అంటే రైట్ సైడ్ ఒక డయాగ్రామ్ ఉంది చూడండి. ఆ మ్యాప్లో మధ్యలో horizontal గా ఉన్న సర్కిల్లో బ్లూ colour షేడ్తో పాటు మిగిలిన షేడ్స్ కూడా ఉన్నాయి. అదే బ్లూ colour షేడ్ని తీసుకుంటే ఒరిజినల్ బ్లూ colour షేడ్ నుంచి రైట్ సైడ్ వెళ్తూ ఉంటే డార్క్ అవుతా ఉంది, దాన్ని saturation అని అంటాం. అదే ఆ బ్లూ కలర్ని కింద నుంచి పైకి తీసుకెళ్తా ఉంటే లైట్ అవుతుంది, దాన్ని value అని అంటాం. సో ఈ ఒరిజినల్ colour ఏదైతే ఉందో దాన్ని hue అని అంటాం. ఒరిజినల్ colour షేడ్స్ ఏవైతే ఉన్నాయో horizontal గా, సో వాటిని hue అని అంటాం. అంటే ఒక కలర్ని తీసుకొని దానికి డార్క్ సైడ్ వెళ్తూ ఉంటే, అంటే colour నుంచి డార్క్ సైడ్ వెళ్తూ ఉంటే దాన్ని saturation స్టేజెస్ అని అంటాం. అదే డార్క్ నుంచి లైట్ సైడ్ వెళ్తూ ఉంటే మనం వాల్యూస్ అని అంటాం. సో ఇక్కడ మనం ఇచ్చున్నాం డెఫినేషన్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. రంగు నీలం లేదా ఎరుపు వంటి రంగు అంటే hue, what colour something is like blue or red. So saturation అంటే ఏంది? Strength or weakness of a colour, అంటే స్ట్రాంగ్గా లైటా, స్ట్రాంగ్గా లైటా అనేది saturation డిఫైన్ చేస్తుంది. విలువ అంటే ఏంటి? రంగు ఎంత కాంతి లేదా ఎంత ముదురు. స్ట్రాంగ్ are weak అనే కలర్ని saturation ఇస్తే రైట్, లైటా డార్కా అనేది value డిఫైన్ చేస్తుంది. సింపుల్, ఒక colour టువర్డ్స్ డార్క్ తీసుకొని వెళ్తే ఎంత డార్క్ ఎంత లైట్ అనేది value చెప్తే, అది టువర్డ్స్ స్ట్రాంగ్ colour ఉందా లైట్ colour ఉందా అంటే వీక్ colour ఉందా అనేది saturation చెప్తుంది అనమాట. సో ఈ డయాగ్రామ్ మీకు చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది saturation ఎట్లా వర్క్ అవుతుంది, value ఎట్లా వర్క్ అవుతుంది, hue అంటే ఏంటి అనేది. Let's go to that next slide. ఇక్కడ colour wheel, ఇది చాలా ఇంపార్టెంట్. డిజైన్లో కలర్ని డిసైడ్ చేయడానికి colour wheel అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో చాలామంది అంటుంటారు నాకు కలర్స్ని చూస్ చేసుకోవడం తెలీదు, colour కాంబినేషన్ ఎట్లా తెలుసుకోవాలి అనేది. ప్రతి ఒక్కళ్ళకి ఒక టేస్ట్ ఉంటుంది. సపోజ్ నిన్ను ఎవరైనా రేడియం గ్రీన్ colour షర్ట్, మిర్చి రెడ్ trouser and white colour shoe, yellow colour hat, black colour belt. ఒక్కసారి ఊహించుకోండి ఎట్లా ఉంటుందో. ఆ కలర్ కాంబినేషన్లో రండి అంటే వస్తావా? సో మనం ససేమిరా ఒప్పుకోం. అంటే నీకు తెలుసు అవన్నీ ఆపోజిట్ కాంట్రాస్ట్ కలర్స్. సో ఆ కలర్ కాంబినేషన్లో ఎవ్వరు కూడా బాగా కనిపించరు. అంటే you have a taste, నీకు తెలుసు ఆ కలర్స్ ఎట్లా వర్క్ అవుతాయి అన్నది. సో ఆ కలర్స్ని మన క్లయింట్కి ఎట్లా అప్లై చేయాలి, ఏ కలర్స్ని ఎప్పుడు వాడాలి అనేది తెలిస్తే చాలు. So we can come up with a beautiful design. Basic colour వీల్లో 12 స్టాండర్డ్ కలర్స్ ఉంటాయి, 12 స్టాండర్డ్ కలర్స్ ఉంటాయి. అవే ఈ కలర్స్. ఈ 12 కలర్స్లో ఒక్కొక్క స్లైస్ ఒక్కొక్క కలర్ని డిఫైన్ చేస్తుంది. ఈ కలర్స్ ఎట్లా వస్తాయి? డిఫరెంట్ హ్యూస్ని, డిఫరెంట్ saturation, డిఫరెంట్ వాల్యూస్ని మిక్స్ చేస్తే అండ్ డిఫరెంట్ షేడ్స్ని, డిఫరెంట్ టోన్స్ని మిక్స్ చేస్తే, డిఫరెంట్ టింట్స్ని మిక్స్ చేస్తే వచ్చే కలర్సే ఈ 12 కలర్స్ అనమాట. It includes primary colours, secondary colours. అంటే ఏంటి? సో మనం కలర్ వీల్లో ప్రైమరీ కలర్స్ ఉంటాయి, సెకండరీ కలర్స్ ఉంటాయి. సో ప్రైమరీ కలర్స్ అని వీటిని అంటాం. సో డిజిటల్ బేస్ చేసుకొని ప్రైమరీ కలర్స్ని డిఫైన్ చేయమంటే రెడ్, ఎల్లో అండ్ బ్లూ వీటిని ప్రైమరీ కలర్స్ అని అంటాం. సెకండరీ కలర్స్ అంటే పర్పుల్, ఆరెంజ్ అండ్ గ్రీన్, వీటిని డిజిటల్ డొమైన్లో మనం సెకండరీ కలర్స్ అని పిలుస్తాం. సో మనకి ప్రైమరీ కలర్స్ అడ్వాంటేజ్ ఏంటి అంటే తర్వాత వచ్చే ఏ కలర్ అయినా ఈ మూడు కలర్ కాంబినేషన్స్లోనే క్రియేట్ అవ్వాలి. ఈ మూడు కలర్ కాంబినేషన్స్లో ప్రతి కలర్ని మనం డిఫైన్ చేయొచ్చు. అందుకే ఈ మూడింటిని ప్రైమరీ కలర్స్ అని అంటాం. సో కాంబినేషన్ ఆఫ్ కలర్స్ ఎట్లా వస్తాయి? వాటి పక్క పక్కన ఉన్న కలర్స్ని కాంబినేషన్గా తీసుకొని, అంటే పక్క పక్కన ఉన్న కలర్స్ని కలిపితే వచ్చే కొత్త కలర్స్ని ఈ నైబరింగ్ కలర్స్ అని అంటాం. అంటే ఈ పక్క పక్కన ఉన్న కలర్స్ అన్ని కూడా కలిపితే వచ్చే కొత్త కలర్స్ని అనమాట. కాంబినేషన్ ఆఫ్ కలర్స్ అన్ని కూడా ఈ పక్క పక్కన ఉన్న కలర్స్ని కలిపితే వచ్చే కలర్సే అనమాట. ఇదే కలర్ వీల్లో మీరు ఇక్కడ చూస్తే హాట్ అండ్ కోల్డ్ కలర్స్ అని అంటాం. అదే warm and cold colors అని అంటాం. కూల్ అండ్ వార్మ్ 2 కేటగిరీస్ ఉన్నాయి. సో వార్మ్ కలర్స్ అన్నింటిలో కూడా రెడ్స్, ఎల్లోస్ ఉంటాయి. కూల్ కలర్స్లో గ్రీన్, బ్లూ కలర్స్ ఉంటాయి. గ్రీన్ అండ్ బ్లూ కలర్స్ ఉంటాయి. ఎక్కువ అమౌంట్ బ్లూ కలర్స్ మనకి కూల్ కలర్ సైడ్ కనిపిస్తుంటాయి, బ్లూ షేడ్స్ అన్నీ కూడా. అంటే వార్మ్ కలర్స్ అనేవి అగ్రెసివ్ కలర్స్ అనమాట. సో వార్మ్ కలర్ని ఎక్కడ యూజ్ చేస్తాం అంటే ఎక్కడైతే మనం అగ్రెసివ్నెస్ని చూపించాలనుకున్నామో, అంటే దూకుడుతనాన్ని అని అంటాం, బోల్డ్ అంటే ధైర్యంగా కనిపించాలి అని అనుకుంటాం. సో ఆ ఏరియాస్లో ఈ వార్మ్ కలర్స్ని యూజ్ చేస్తాం. కూల్గా అంటే silent, soothing and winter, night time. So ఈ ఎక్స్ప్రెషన్స్ని మనం ఎక్స్ప్రెస్ చేయాలనుకున్నప్పుడు కూల్ కలర్స్ని, ఈ బ్లూ షేడ్స్ని వాడతాం, అలాగే గ్రీన్ షేడ్స్ని వాడతాం. సో ఇట్లాగా కూల్ అండ్ వార్మ్ రెండు కలర్స్గా డివైడ్ చేయొచ్చు, వాటి ఇంటెన్సిటీని బట్టి, వాటి తీవ్రతని బట్టి.
ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ చూడొచ్చు. colour wheel మీద డిపెండ్ చేసుకొని Airtel which is something that aggressive, again BP which is combination of cool colors. And when it comes to that education sector, Pearson, blue and the light yellow, and you can see that Starbucks which is something green shade again. So ఇట్లాగా నేచర్ ఆఫ్ the బిజినెస్ని బేస్ చేసుకొని కూడా ఆ లోగోలో కలర్స్ని యూజ్ చేస్తారు. ఎందుకంటే లోగో కలర్ని చూసినప్పుడు ఆ ప్రోడక్ట్ బిహేవియర్ ఏంటి అనేది తెలిసిపోవడానికి. సో ఇది చాలా ఇంపార్టెంట్ ఏదైనా లోగోని క్రియేట్ చేయాలనుకున్నప్పుడు. నెక్స్ట్ texture, దీన్ని ఆకృతి అని అంటాం. ఒక వస్తువు యొక్క అనుభూతిని texture అని అంటాం. అంటే ఫీల్ అన్నమాట. ఒక ఆబ్జెక్ట్ యొక్క ఫీల్ని texture అని అంటాం. ఏదైనా రిపిటేటివ్ డిజైన్ని texture అని అంటాం. ఎట్లా డిఫైన్ చేస్తాం టెక్చర్ని? ఏదైనా ఒక డిజైన్ని తీసుకొని దాన్ని కంటిన్యూస్గా రిపీట్ చేస్తే వచ్చే ఆ స్టైల్ని texture అని అంటాం. ఈ texture ఎట్లా క్రియేట్ అవుతుంది అంటే ఏదైనా ఒక డిజైన్ని కంటిన్యూస్గా రిపీట్ చేస్తే మనకి texture వస్తుంది. ఇది జస్ట్ అంటే kind of illusion, is kind of illusion. ఈ texture అనేది విజిటర్స్ని అట్రాక్ట్ చేయొచ్చు, డిట్రాక్ట్ కూడా చేయొచ్చు. రెండు రకాలుగా యూజ్ చేస్తాం. సో ఈ texture క్రియేట్ అవ్వాలి అని అంటే షేప్స్ని యూజ్ చేస్తాం, లైన్స్ని వాడొచ్చు, లేదంటే 3D ఆబ్జెక్ట్స్ని కూడా వాడొచ్చు. సో అవి ఎట్లా ఉంటాయి, ఏ విధంగా తయారు చేస్తాం అనే వాటికి కొన్ని examples. Types of textures, tactile and visual అని రెండు ఉంటాయి ఇక్కడ. అంటే విజువల్ అంటే we may not be having that feel. మనం ఇట్లా తగిలితే ఆ ఫీల్ రాదు, డెప్త్ కనిపిస్తుంది కానీ తగిలితే ఆ ఫీల్ రాదు. వాటిని visual textures అని అంటాం. అదే టాక్టైల్ textures అంటే బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్, ఒక చెట్టు బెరడని తీసుకుంటే దాన్ని తాకుతుంటే నీకు తెలిసిపోతుంది, డెప్త్ హైట్, డెప్త్ హైట్ తెలిసిపోతుంటుంది. సో దాన్ని టాక్టైల్ texture అని అంటాం. ఇక్కడే చూడొచ్చు ఈజీగా, ఈ స్లైడ్లోనే రెండు ఇమేజెస్ ఉన్నాయి. ఒకటి ఒరిజినల్ వుడ్ బెరడ్ ఇది, ఇదేమో విజువల్ బెరడ్ ఇది. సో ఈ రెండు మనకు ఆ ఫీల్ మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఇది కూడా వుడ్ texture చూపిస్తుంది కానీ ఆ ఫీల్ రాదు. అదే ఒరిజినల్ ఇమేజ్ని తీసుకుంటే it is possible, అంటే నీకు అర్థమైపోతుంది దీని డెప్త్ ఏంటి అనేది. టాక్టైల్ textures అన్నీ కూడా 3 డైమెన్షనల్గా ఉంటాయి, ఎందుకంటే అది ఒరిజినల్ ఆబ్జెక్ట్ కాబట్టి నేను ఇందాక చెప్పినట్టు డెప్త్ హైట్ మనం ఆ ఫీల్ ఉంటుంది, వాటిని 3 డైమెన్షనల్ textures అని అంటాం. ఇక్కడ కొన్ని visual textures ఉన్నాయి. సో ఈ విజువల్ టెక్చర్స్లో లాస్ట్ డిజైన్ చూసుకుంటే అన్ని లైన్స్ ఉన్నాయి ప్యారలల్గా, అంటే one beside another. It is kind of texture, కానీ మనకు ఆ ఫీల్ రాదు, but it is texture. Lines అన్నీ కూడా రిపిటేటివ్ డిజైన్లో ఉన్నాయి కాబట్టి మీకు ఈజీగా అర్థమైపోతుంది. అండ్ మిడిల్ ఇమేజ్ తీసుకుంటే జిగ్జాగ్ షేప్స్ అన్నీ కూడా white and black, white and black ఒకదాని పక్కన కంటిన్యూస్గా ఉన్నాయి చూడండి అక్కడ. So this is also one kind of texture. And first design తీసుకుంటే ఇది ఫోటోగ్రాఫ్ కాబట్టి మనకి ఫీల్ రాదు, కానీ ఒరిజినల్ ఆ shape తీసుకుంటే you will be having that feel. So ఆ బాల్స్ అన్ని కూడా ఒకదాని పైన ఒకటి, ఆ బాల్ పైన కూడా నువ్వు చూస్తే ఆ డెప్త్ మనకి కనిపిస్తుంది. అదే ఒరిజినల్ బాల్ తీసుకుంటేనేమో మనం టాక్టైల్ texture అని అంటాం, అదే ఫోటోగ్రాఫ్లో అయితేనేమో visual texture అని అంటాం. సో అట్లాగా these are the different types of textures and examples for textures.
That's all. Thank you for watching this video. Elements of art and design అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏ డిజైన్ చేసినా ఈ బేసిక్ ఎలిమెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ బేసిక్ ఎలిమెంట్స్ గురించి మీకు తెలిస్తే మనం డిజైన్ని చాలా బ్యూటిఫుల్గా ఎన్హాన్స్ చేయొచ్చు. వాటిని ఎట్లా వాడాలి, ఎక్కడ వాడాలి, ఏ మోతాదులో వాడాలి అనేది తెలిస్తే చాలా ఇంపార్టెంట్. ఈ బేసిక్స్ అన్ని తెలియకుండా డిజైనింగ్లోకి వెళ్తే ఏం అర్థం కాదు. ఏ కలర్ వాడాలి, ఎంత డెప్త్ వాడాలి, ఎంత పెద్దగా ఉండాలి, ఎంత చిన్నగా ఉండాలి, ఏ ఏ షేప్స్ తీసుకోవాలి, అవేమీ అర్థం కావన్నమాట. సో ఈ బేసిక్స్ అనేవి డిజైన్కి ముందు చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ మీకు తెలిసాయి అనుకోండి, ఇప్పుడు మీరు ఈజీగా ఇది ఎందుకు బాగాలేదు, ఇది ఎందుకు బాగుంది అంటే రీజన్ చెప్పేయచ్చు. దీంట్లో కలర్ బాగాలేదు, దీంట్లో లైనింగ్స్ బాగాలేవు, దీని texture బాగాలేదు, ఆబ్జెక్ట్ shape బాగానే ఉంది కానీ దానిపైన కలర్ బాగాలేదు, ఆబ్జెక్ట్ బాగానే ఉంది కానీ దానిపైన అప్లై చేసిన texture బాగాలేదు, ఇది చాలా డార్క్గా ఉంది, ఇది చాలా లైట్గా ఉంది. ఇట్లా మీరు ఏ రీజన్ అయినా ఇవ్వచ్చు ఎందుకు బాగాలేదు అనడానికి. ఎందుకు బాగుంది అంటే కూడా మీరు చెప్పొచ్చు, దీని మీద లైన్స్ చాలా నీట్గా ఉన్నాయి, షేప్స్ అన్ని ఈ shape అంటే డిజైన్ shape చాలా బాగుంది, లేదంటే ఈ యాంగిల్లో చాలా బాగా కనిపిస్తుంది 3D object అయితే. అట్లాగా బాగుంది బాగాలేదు అనడానికి ఈజీగా మీరు దానికి ఆన్సర్ చేయొచ్చు. That's how elements of design అనేది చాలా చాలా important. Thank you once again. Will meet again in next video.